ఈరోజు మన చిలప్చెడ్ మండలంలో పిఎసిఎస్, అదేవిధంగా ఐకేపీ, అదేవిధంగా ఎఫ్పిఓ, మరి ఈ మూడు ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరుగుతోంది. రైతుల పంటలు కోతకొచ్చినటువంటి సందర్భంలో ఈ కొనుగోలు కేంద్రాలను వారికి అందుబాటులోకి తీసుకుని రావడం జరుగుతోంది. దీని ద్వారా మరి మద్దతు ధర రైతుకు నేరుగా అందేటువంటి అవకాశం ఉంది కాబట్టి రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన పంట ఏదైతే కోసుకుంటున్నామో అదంతా కూడా ధాన్యాన్ని మరి ఈ సెంటర్లకు తీసుకొచ్చి మద్దతు ధర వచ్చే విధంగా చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ఏ గ్రేడ్ వడ్లకు సంబంధించి 2320 రూపాయలు కేటాయించడం జరిగింది. మరి సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరుగుతోంది. దీన్ని రైతులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఇక్కడికి రాగానే రైతులందరూ కూడా అడుగుతా ఉన్నారు ఏంటంటే, వడ్లయితే కాంటాలు పెడుతున్నాం, ఇప్పుడు కాంటాలు పెట్టిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఇంతవరకు ఇవ్వలేదు, కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఇమీడియట్ గా ఏర్పాటు చేయాలని, రైస్ మిల్లకు తొందరగా తీసుకెళ్లాలని, మరి అదేవిధంగా రైస్ మిల్ కూడా తొందరగా డౌన్లోడ్ చేసుకో అన్లోడ్ చేసుకోవాలని, లేకపోతే రైతులకు నష్టం. ఇప్పుడు ఈసారి నిజంగా కూడా రైతులందరూ కూడా బాధపడతా ఉన్నారు. వడ్లు సరిగా పండలేదు, కరెంటు లేక, నీళ్లు లేక, మరి అతివృష్టి అనావృష్టి అన్నట్టుగా ఈదురు గాలులతోని వైరస్ తోని మరి ఎంతైతే పంట రావాలనో అంత దిగుబడి రాక రైతులు నష్టపోతున్నటువంటి సందర్భంలో మళ్ళీ ఇంకా ఆలస్యం చేస్తే ఇంకా రైతులకు నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఇమీడియట్ గా ఏర్పాటు చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. రైస్ మిల్స్ నిన్న మొన్న అడిషనల్ కలెక్టర్ తో మాట్లాడితే రైస్ మిల్స్ దాదాపు ఒక 27 రైస్ మిల్స్ ని అలాట్ చేసినామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి రైతులు కూడా మరి ఈ యొక్క ఏదంటే ఇమీడియట్ గా ట్రాన్స్పోర్టేషన్ కి సంబంధించి లారీలు రాకపోతే ట్రాక్టర్స్ ద్వారా కూడా, సొంత రైతులకు సంబంధించినటువంటి ట్రాక్టర్స్ ఉంటాయి కాబట్టి రైతులకు ట్రాక్టర్స్ ద్వారా కూడా మరి ట్రాన్స్పోర్ట్ చేసుకునేటువంటి అవకాశం కూడా కల్పించాల్సిందిగా మేము అధికారులను కోరుతా ఉన్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా సంచులు, ఇంతవరకు సంచులు కూడా రాలేదు, సంచులు, తాళ్ళు, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ అన్లోడ్ చేసుకోవడం ఇవన్నీ కూడా కరెక్ట్ గా జరపాలని, మరి తీసుకున్న తర్వాత వెంటనే ఇమీడియట్ గా రైతు ఖాతాలో డబ్బులు వేయాలని చెప్పేసి కూడా కోరుతాను. గతంలో మరి సన్న వడ్లకు సంబంధించి ఏదైతే 500 రూపాయల బోనస్ ఉందో అందరు రైతులకు ఇంకా రాలేదు. కాబట్టి పాత బకాయిలు కూడా వేస్తూ కొత్త వాటికి కూడా ఇమీడియట్ గా రైతు ఖాతాలో డబ్బులు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.